పరస్పరం దాడులతో దద్దరిల్లుతుంది భారత్ పాక్.
ఇరాన్ కాలమానం ప్రకారం గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రారంభమైన దాడులు ఇంకా కొనసాగుతున్నాయి.
The moment water levels have increased and you're saying this is not normal, this is something that is different.
ఏమైంది అంత చిరాకున్నావు?
ప్రపంచంలో ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలు ఉన్నాయి, ఒక్కరు కూడా మనశ్శాంతం లేదు. టీవీలో చూసిన అదే వార్త, ఎక్కడ చూసిన అదే సంపూర్ణ నరకుడే ఉన్నది.
ఈ రోజుల్లో ప్రపంచమంతా తీవ్ర గందరగోళంలో ఉందంటే అది కేవలం న్యూస్ హెడ్లైన్ మాత్రమే కాదు, రాబోయే మానవ మనుగడకు పెనుముప్పు.
ఇప్పుడున్న కొత్త టెక్నాలజీతో మనం ఎంత ముందుకెళ్తున్నామో, మనిషిలోని కోపద్వేషాలతో శాంతి లేక అహింసకు దగ్గర అవుతున్నాం.
ఈ క్లిష్ట పరిస్థితిలో ఒక మార్పు రావాలి.